తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో సాహసోపేతమైన కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, మొట్టమొదటి టీచర్ మరియు అంతరాలేని సమాజం కోసం అలుపెరగని పోరాటం చేసినటువంటి సంఘ సంస్కర్త, సామాజిక వేత్త సావిత్రిబాయి పూలే గారి జయంతి జనవరి 3 సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్ణయించడం జరిగింది, డిక్లేర్ చేయడం జరిగింది. మరియు ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర సిఎస్ శాంతకుమారి గారు ఉత్తర్వులు జనవరి 2 రోజు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం అధికారికంగా సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాలను నిర్వహించాలని చెప్పేసి కలెక్టర్లకు, అన్ని జిల్లాల కలెక్టర్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేలకు అందరికీ, రాష్ట్ర ప్రభుత్వానికి హర్షిస్తూ ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారికి. మరియు అదేవిధంగా సావిత్రిబాయి పూలే అనేకమైనటువంటి సామాజిక విషయాల పట్ల అందరినీ మేలుకొలుపు కోసం, బహుజన వర్గాల కోసం అక్షరాలను, చదువును నేర్పించి ఈరోజు అక్షర దీపంగా వెలిగినటువంటి చైతన్య స్ఫూర్తి సావిత్రిబాయి స్ఫూర్తితో.